నమస్తే, నా పేరు దినేష్, మీరు చూస్తున్నారు Telugu Unboxing Therapy. ఈ మధ్య డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ చాలా పాపులర్ అవుతున్నాయి అండ్ మనకి మార్కెట్లో చాలా మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. వాటిని చెక్ చేసి సెలెక్ట్ చేసుకోవడం కన్ఫ్యూజింగ్ కదా. నేను అన్ని ఆప్షన్స్ ని చూసి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ ఫ్యామిలీకి అండ్ మీ కిచెన్ స్పేస్ కి పర్ఫెక్ట్ ఫ్రిడ్జ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలో కూడా చూద్దాం. ఫ్రిడ్జ్ అంటే ఒకసారి కొని 8 to 10 years వరకు యూజ్ చేస్తాం. సో లాంగ్ టర్మ్ గా ప్లాన్ చేయాలి. చిన్న సైజ్ తీసుకుంటే ఫ్యూచర్ లో స్పేస్ సరిపోదు. పెద్ద సైజ్ తీసుకుంటే కిచెన్ లో అన్నెసరీ స్పేస్ వేస్ట్ అవుతుంది. సో మనం రెఫ్రిజిరేటర్ తీసుకోవడానికి ఏ ఫీచర్స్ ని కన్సిడర్ చేయాలో చూద్దాం. So let's get started. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ కి సపోర్ట్ చేయండి. మంచి డీల్స్ కోసం మా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉన్నాయి. ఈ వీడియోలో సజెస్ట్ చేస్తున్న అన్ని రెఫ్రిజిరేటర్ లింక్స్ ని డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. జనరల్ గా రెఫ్రిజిరేటర్స్ ని తీసుకునేటప్పుడు ఫ్యామిలీ సైజ్ ని బట్టి తీసుకోవాలి అంటారు. స్క్రీన్ లో చూస్తున్నారు కదా, డిఫరెంట్ ఫ్యామిలీ సైజెస్ కి సజెస్ట్ చేసిన కెపాసిటీ రేంజ్ ని, బట్ బ్లైండ్లీ వాటిని ఫాలో అవ్వకండి. ఫస్ట్ మీ యూసేజ్ గురించి థింక్ చేయండి. లైక్ మీరు బల్క్ గా గ్రోసరీస్ తీసుకుంటున్నా అండ్ ఫ్రీక్వెంట్ గా గెస్ట్స్ ఉంటారు, లేకపోతే ఎక్కువ టిఫిన్ బ్యాటర్ ని ప్రిపేర్ చేస్తారు అనుకుంటే మీ ఫ్రిడ్జ్ సైజ్ కొంచెం ఎక్కువగా తీసుకోండి. జనరల్ గా 300 to 400 litre range లో ఉన్న డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ ఇండియన్ ఫ్యామిలీస్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. మోస్ట్ ఇండియన్ హోమ్స్ లో ఫ్రిడ్జ్ ఏరియా ఎక్కువ యూజ్ చేస్తారు, ఫ్రీజర్ తక్కువ యూజ్ చేస్తారు. Vegetables, dairy, spices all fridge selection లో ఉంటాయి. అందుకే ఇప్పుడు బాటమ్ ఫ్రీజర్ ఫ్రిడ్జెస్ పాపులర్ అవుతున్నాయి. ఐ లెవెల్లో మోస్ట్ యూజ్డ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి కన్వీనియంట్ గా ఉంటుంది. బట్ బాటమ్ ఫ్రీజర్స్ మోడల్స్ కొంచెం costly and slightly less energy efficient ఉంటాయి. పానాసోనిక్ అండ్ హైయర్ లో మంచి బాటమ్ ఫ్రీజర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ కన్సిడర్ చేయాల్సిన feature fridge layout and space. Top freezer fridges లో mostly 75% cooling area and 25% freezer area ఉంటుంది. బాష్ అండ్ గోద్రేజ్ మోడల్స్ లో ఫ్రిడ్జ్ ఏరియా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ సామ్సంగ్, హైయర్, వర్ల్పూల్ ఉంటాయి. బాటమ్ ఫ్రీజర్ ఫ్రిడ్జెస్ లో ఫ్రీజర్ స్పేస్ ఎక్కువగా ఉంటుంది. సో ఫ్రోజన్ ఫుడ్స్ ఎక్కువ స్టోర్ చేస్తే bottom freezer better choice. Convertible fridges అంటే ఫ్రీజర్ ని ఫ్రిడ్జ్ గా కన్వర్ట్ చేయొచ్చు. హోస్టింగ్ టైంలో ఎక్కువ ఐటమ్ స్టోర్ చేయాలి అంటే యూస్ఫుల్ గా ఉంటుంది. హానెస్ట్లీ చెప్పాలంటే సింగిల్ ఫ్రీజర్ ఫ్రిడ్జెస్ లో ఈ ఫీచర్ చాలా మంది యూజ్ చేయరు. Side by side or multiple freezers models లో మాత్రమే ప్రాక్టికల్ గా యూజ్ అవుతుంది. Next, energy rating and efficiency. Most double door fridges 2 or 3 star rated ఉంటాయి. ఇన్వర్టర్ కంప్రెసర్ వల్ల ఎనర్జీ ఎఫిషియన్సీ ఉంటాయి. But 2 star and 3 star మధ్యలో cost difference only ₹1500 to ₹2000 మాత్రమే ఉంటుంది. Electricity saving around 300 per year ఉంటుంది. సో స్టార్ రేటింగ్ కోసం ఎక్స్ట్రా పే చేయడం అవసరం లేదు. ఫీచర్స్ అండ్ లేఅవుట్ బేస్ చేసుకుని ఫ్రిడ్జ్ సెలెక్ట్ చేయండి.
Next, common features. Almost అన్ని 300+ litre fridges లో 2 litre bottle space, humidity control, vegetable box, toughened glass shelves, dairy compartment ఉంటాయి. Child lock and smart connectivity మాత్రమే కొన్ని మోడల్స్ లో ఉంటుంది. సామ్సంగ్ మోడల్స్ లో remote temperature control, diagnostics app లోనే ఉంటాయి. Next, warranty and service. Usually 1 year product warranty and 10 years compressor warranty ఉంటుంది. IFB 4 years product warranty ఇస్తుంది. గోద్రేజ్, హైయర్, వోల్టాస్, పానాసోనిక్ లో 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. సామ్సంగ్ ఇన్వర్టర్ కంప్రెసర్ కి 20 ఇయర్స్ వారంటీ ఇస్తుంది. Highest in the market. Service wise Samsung, LG, Whirlpool top rated గా ఉంటాయి. నెక్స్ట్ ప్రైస్ ఓవర్వ్యూ చూద్దాం. జనరల్ గా 300 litre models under 30,000 కే వస్తాయి. 300 to 400 litres under 50,000 కి వస్తాయి. 400+ litres మనకి అండర్ 65,000 రూపీస్ కి వస్తాయి. ఇప్పుడు డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ లో నా సజెషన్స్ ఏంటో చూద్దాం. డబుల్ డోర్ ఫ్రిడ్జెస్ లో first under 300 litre fridges. Under 300 litre refrigerators లో నా first suggestion Haier 240 litre 2 star frost free double door refrigerator. దీని టర్బో ఐసింగ్ టెక్నాలజీ వల్ల ఐస్ 200% ఫాస్ట్ గా ఓన్లీ 49 మినిట్స్ లోనే రెడీ అవుతుంది. Cool pad feature power cut అయినా కూడా ఇన్సైడ్ ఫుడ్ ని కొంతసేపటి వరకు ఫ్రెష్ గా ఉంచుతుంది. ఫ్రాస్ట్ ఫ్రీ ఆపరేషన్ వల్ల మాన్యువల్ డీఫ్రాస్ట్ చేయడం అవసరం లేదు. ఆటోమేటిక్ గా ఐస్ బిల్డప్ ని ప్రివెంట్ చేస్తుంది. స్టెబిలైజర్ ఫ్రీ ఆపరేషన్ వల్ల వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినా రిఫ్రిజిరేటర్ సేఫ్ గా పనిచేస్తుంది. ఈ ఫీచర్ వల్ల ఇది డైలీ యూస్ కి perfect and long lasting refrigerator ఉంటుంది. అండర్ 300 లీటర్ రెఫ్రిజిరేటర్ లో నా second suggestion LG 242 litre 3 star refrigerator. ఇది స్మార్ట్ ఇన్వర్టర్ కంప్రెసర్ వల్ల ఎనర్జీ కన్జంప్షన్ తక్కువగా, నాయిస్ కూడా చాలా తగ్గుతుంది. అలాగే రిఫ్రిజిరేటర్ లైఫ్ కూడా ఎక్కువగా ఉంటుంది. డోర్ కూలింగ్ ప్లస్ టెక్నాలజీ వల్ల ఇన్సైడ్ టెంపరేచర్ యూనిఫామ్ గా ఉంటుంది అండ్ ఫ్రిడ్జ్ 35% ఫాస్ట్ గా కూల్ అవుతుంది. స్మార్ట్ కనెక్టెడ్ ఫీచర్స్ వల్ల రిఫ్రిజిరేటర్ హోమ్ ఇన్వర్టర్ కి ఆటో కనెక్ట్ అవుతుంది. పవర్ కట్ టైంలో కూడా అన్ఇంటరప్టెడ్ కూలింగ్ అందిస్తుంది. దీని multi air flow system food fresh ను ఎక్కువసేపు ఉంచుతుంది. హ్యూమిడిటీ అండ్ టెంపరేచర్ లెవెల్స్ ని బ్యాలెన్స్డ్ గా ఉంచుతుంది. అండర్ 300 లీటర్ రెఫ్రిజిరేటర్ లో నా third suggestion Samsung 236 litre 3 star refrigerator. దీని డిజిటల్ ఇన్వర్టర్ కంప్రెసర్ వల్ల పవర్ కన్జంప్షన్ 50% వరకు తగ్గుతుంది. నాయిస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే 20 ఇయర్స్ వారంటీతో లాంగ్ లాస్టింగ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. కన్వర్టబుల్ మోడ్ వల్ల మీ స్టోరేజ్ స్పేస్ మీ అవసరానికి వీలుగా ఫ్రిడ్జ్ లేదా ఫ్రీజర్ గా యూజ్ చేసుకోవచ్చు. ఆల్ రౌండ్ కూలింగ్ సిస్టమ్ వల్ల ప్రతి షెల్ఫ్ లో ఈవెన్ కూలింగ్ అవుతుంది. దీని power cool feature food and drinks ని చాలా త్వరగా చిల్ చేస్తుంది. ఈ fridge design, performance and energy efficiency పరంగా పర్ఫెక్ట్ ఫ్యామిలీ చాయిస్ అవుతుంది. ఇప్పుడు 300 to 400 litre fridges గురించి చూద్దాం. 300 to 400 fridges లో నా first suggestion LG 322 litre 3 star refrigerator. దీని స్మార్ట్ ఇన్వర్టర్ కంప్రెసర్ వల్ల ఎనర్జీ సేవింగ్ ఎక్కువగా, నాయిస్ తక్కువగా అండ్ రిఫ్రిజిరేటర్ లైఫ్ ఎక్కువగా ఉంటుంది. కన్వర్టబుల్ ఫీచర్స్ వల్ల ఫ్రీజర్ ను ఫ్రిడ్జ్ గా కన్వర్ట్ చేసుకోవచ్చు. స్టోరేజ్ స్పేస్ ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మల్టీ ఎయిర్ ఫ్లో సిస్టమ్ వల్ల ప్రతి పార్ట్ లోనూ ఈవెన్ కూలింగ్ అందిస్తుంది. ఫుడ్ ఎక్కువగా ఫ్రెష్ గా ఉంచుతుంది. స్మార్ట్ కనెక్ట్ టెక్నాలజీ వల్ల రిఫ్రిజిరేటర్ పవర్ కట్ అయినా కూడా హోమ్ ఇన్వర్టర్ కి ఆటో కనెక్ట్ అవుతుంది. ఈ ఫ్రిడ్జ్ లో smart, energy efficient and long lasting performance అందిస్తుంది. 300 to 400 refrigerators లో నా second suggestion Samsung 350 litre 3 star refrigerator. ఇది బీస్పోక్ ఏఐ మోడల్. దీని ఏఐ ఎనర్జీ మోడ్ వల్ల రిఫ్రిజిరేటర్ యూసేజ్ ప్యాటర్న్ ను అనాలిసిస్ చేసి 10% ఎక్స్ట్రా ఎనర్జీ సేవ్ చేస్తుంది. కన్వర్టబుల్ 5 in 1 technology వల్ల మన అవసరాన్ని బట్టి ఫ్రిడ్జ్ ని ఫైవ్ మోడ్స్ లో యూజ్ చేయొచ్చు. Normal, extra fridge, seasonal, vacation and home alone modes కూడా ఉంటాయి. ట్విన్ కూలింగ్ ప్లస్ సిస్టమ్ వల్ల ఫ్రిడ్జ్ అండ్ ఫ్రీజర్ లో సెపరేట్ కూలింగ్ ఉంటుంది. ఫుడ్ ఫ్రెష్నెస్ ఎక్కువసేపు మెయింటైన్ చేస్తుంది. స్మార్ట్ థింగ్స్ యాప్ కనెక్టివిటీ ద్వారా మీ రిఫ్రిజిరేటర్ టెంపరేచర్ అండ్ సెట్టింగ్స్ ని మొబైల్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. 300 to 400 litres refrigerator లో నా third suggestion Bosch 368 litre 3 star refrigerator. దీని వేరియో ఇన్వర్టర్ కంప్రెసర్ వల్ల ఎనర్జీ సేవింగ్ ఎక్కువగా, నాయిస్ తక్కువగా అండ్ లాంగ్ లాస్టింగ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. 2.5 litre built in water dispenser వల్ల ఫ్రిడ్జ్ డోర్ తెరవకుండా డైరెక్ట్ గా చిల్డ్ వాటర్ తీసుకోవచ్చు. ఇది చాలా convenient feature. 6 in 1 convertible modes వల్ల మీరు మీ స్టోరేజ్ అవసరానికి అనుగుణంగా ఫ్రీజర్ అండ్ ఫ్రిడ్జ్ స్పేస్ ని మార్చుకోవచ్చు. వీటా ఫ్రెష్ టెక్నాలజీ వల్ల ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఎక్కువసేపు ఫ్రెష్ గా ఉంటాయి. మాయిశ్చర్ అండ్ టెంపరేచర్ బ్యాలెన్స్ ను పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేస్తుంది. Next, 400+ litre fridges. 400+ litres fridges లో నా suggestion Samsung 467 litres 3 star refrigerator. ఇది బీస్పోక్ ఏఐ మోడల్. దీని AI energy mode refrigerator usage ను అనాలిసిస్ చేసి 10% ఎక్స్ట్రా ఎనర్జీ సేవ్ చేస్తుంది. కన్వర్టబుల్ 5 in 1 technology వల్ల మన అవసరాన్ని బట్టి మనం five different modes like normal, extra fridge, seasonal, vacation, home alone లో ఫ్రిడ్జ్ ని యూజ్ చేయొచ్చు. ట్విన్ కూలింగ్ ప్లస్ సిస్టమ్ వల్ల ఫ్రిడ్జ్ అండ్ ఫ్రీజర్ లో సెపరేట్ కూలింగ్ జరుగుతుంది. ఫుడ్ ఎంతసేపు అయినా ఫ్రెష్ గా ఉంటుంది. స్మార్ట్ థింగ్స్ యాప్ కనెక్టివిటీ ద్వారా మీ రిఫ్రిజిరేటర్ టెంపరేచర్ అండ్ సెట్టింగ్స్ ని మొబైల్ ద్వారా కంట్రోల్ చేయొచ్చు. Next, bottom freezer options. Bottom freezer prefer చేస్తే higher best choice. Different sizes లో అవైలబుల్ గా ఉంటుంది. మనకి 300, 300 to 400, అలాగే 400+ litres లో కూడా అవైలబుల్ గా ఉంది. మిడ్ రేంజ్ లో Haier 355 litre 3 star bottom freezer superb option. ఇందులో 14 in 1 convertible modes, dual fan system, 76% fridge ratio, ideal for Indian families. దీని 14 in 1 convertible technology వల్ల మీరు అవసరానికి అనుగుణంగా ఫ్రిడ్జ్ ని 14 డిఫరెంట్ మోడ్స్ లో యూజ్ చేయొచ్చు, like veg mode, power saving mode, dessert mode, vacation mode. Triple inverter and dual fan motor technology వల్ల ఎనర్జీ సేవింగ్ ఎక్కువగా ఉంటుంది. కూలింగ్ ఫాస్ట్ గా అండ్ నాయిస్ తక్కువగా ఉంటుంది. 1 అవర్ ఐసింగ్ టెక్నాలజీ వల్ల ఐస్ ఓన్లీ 60 మినిట్స్ లో రెడీ అవుతుంది. పార్టీస్ లేదా అర్జెంట్ యూస్ కి పర్ఫెక్ట్ గా ఉంటుంది. బాటమ్ మౌంట్ డిజైన్ వల్ల frequently used fridge compartment eye లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీరు ఒక మంచి రిఫ్రిజిరేటర్ ని సెలెక్ట్ చేసుకోగలరు అని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ కి సపోర్ట్ చేయండి. Thank you.